శ్రీమాత్రే నమః. పూజలన్నింటిలోకెల్లా కూడా మహిళలకి కుంకుమ పూజ అంటే చాలా ఒక రకమైన ఇష్టం, ఒక రకమైన విశిష్టత. ఆ కుంకుమ పూజల్ని మేము వారాహి నవరాత్రోత్సవాల సందర్భంగా మన వరంగల్లోని భద్రకాళి దేవాలయంకి మేమంతా మా గ్రూప్ అంతా కూడా వెళ్ళి సామూహికంగా ఆ అమ్మవారి స్నపన మండపంలో ఈ కుంకుమ పూజను చాలా అంటే చాలా బాగా నిర్వహించుకున్నాము. ఇది కూడా అనుకోకుండా జరిగింది. మేము కుంకుమ పూజ కాకుండా మామూలుగా దర్శనం చేసుకుందామని చెప్పేసి వెళ్ళినాము. బట్ అక్కడ మాకు అనుకోకుండా ఈ మహాభాగ్యం అనేది భద్రకాళి దేవాలయంలో కలిగింది. లలితా సహస్రనామ స్తోత్రాలతో ఒక 3 సార్లు పారాయణం చేసుకుంటూ ఆ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించుకున్నాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. లలితా సహస్రనామ పారాయణం చేస్తూ ఎవరైతే కుంకుమ పూజ చేస్తారో ఆ అమ్మవారు ఆ అమ్మవారి రూపాన్ని కుంకుమ పూజ చేసుకునే వారిలో చూసుకుంటుందంట. తద్వారా మనకున్న కష్టాలు, నష్టాలు, బాధలు, అరిష్టాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోయి ప్రతి ఒక్కరూ కూడా ఆ పూజ చేసుకున్న వాళ్ళు సుఖ సంతోషాలను వెదజల్లేలా ఆ అమ్మవారి కృప మన మీద ఉంటుందని చెప్పేసి ఈ ఒక కుంకుమ పూజ యొక్క విశిష్టతను తెలియజేయడం జరుగుతుంది. ఈ కుంకుమ పూజ అనేది ఈ వారాహి నవరాత్రోత్సవాల సందర్భంగా భద్రకాళి ఆలయంలో మేమంతా సామూహికంగా చేసుకోవడం మాకు చాలా సంతోషంగా అనిపించింది. అంతా పూజ అయిపోయినాక కూడా మేము అక్కడ మంచిగా ఆ టెంపుల్లోని సన్నివేశాలను అందరినీ, ఆ అమ్మవారిని మొత్తం తలుచుకుంటూ మనసులో స్మరించుకుంటూ అక్కడ చిన్నగా భోజనం కూడా చేయడం జరిగింది. మంచి లంచ్ కూడా చేయడం జరిగింది పులిహోర పెరుగన్నంతో. అందరం చాలా బాగా ఎంజాయ్ చేసినాము. ఆ అమ్మవారి దయా, కరుణ, ప్రాప్తి అంతా కూడా మా మీద ఉంది అని చెప్పేసి ఆ అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ ఆ రోజు మొత్తాన్ని మేము అలా స్పెండ్ చేసేసాము. లాస్ట్కి ఒక చిన్న రీల్ కూడా ఇలా పాట పాడుకుంటూ ఆ అమ్మవారి సన్నిధిలోనే ఇలా పాట పాడుతూ కూడా ఆ అమ్మవారిని స్మరించుకుంటూ ఉన్నాము. ఇక్కడ ఇంత కూడా టైం మాకు తెలియనే లేదు. ఆ అమ్మవారి సన్నిధిలో ఉన్నంతసేపు కూడా ఆ పూజ చేసుకుంటూ మేము ఆ అమ్మవారి స్మరణలోనే మునిగిపోయాము. ఇంకా ఇక్కడ భద్రకాళి టెంపుల్లో చాలా ఓడిబియ్యం కూడా అమ్మవారికి పారాయణం చేశాక ఓడిబియ్యం కూడా పోసుకున్నాము అమ్మవారి. తర్వాత ప్రసాదాలు స్వీకరించాము. ఆ అమ్మవారి కుంకుమ, గాజులు, పువ్వులు అన్నీ కూడా మాకు అమ్మవారి ప్రసాదంగా అయ్యగారు ఇచ్చారు. చాలా సంతోషంగా.